బీసీలు రాజకీయంగా ఎదగాలని బీసీ సాధికారత సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు కొండదేవయ్య అన్నారు. rajannasiricilla జిల్లా బీసీ సాధికారత సంఘం ఆధ్వర్యంలో గురువారం మండల అధ్యక్షులను నియమించారు. ఈ సందర్భంగా vemulawada పట్టణంలోని ఉత్తర తెలంగాణ బీసీ సంఘం కార్యాలయంలో అధ్యక్షులకు నియామక పత్రాలను సంఘం గౌరవ అధ్యక్షుడు కొండదేవయ్య, జిల్లా అధ్యక్షుడు పొలాస నరేందర్ చేతుల మీదుగా అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ సంఘ బలోపేతం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. గ్రామాల వారీగా, వార్డుల వారీగా కమిటీలను ఏర్పాటు చేసి బీసీలు రాజ్యాధికారం చేపట్టేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు పోటీ చేయాలని సూచించారు.
జనాభా ప్రాతిపదిక పైన బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా, విద్యపరంగా, ఉద్యోగపరంగా తదితర అన్ని రంగాలలో అభివృద్ధి చెందే విధంగా రాష్ట్ర బడ్జెట్లో బీసీల జనాభా ప్రకారంగా బీసీలకు నిధులు కేటాయించే విధంగా ఈ బీసీ సాధికారిత సంఘం కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా బీసీ కుల వృత్తులకు సంబంధించిన కొన్ని కార్పొరేషన్లను నామమాత్రంగా ఏర్పాటు చేసి వాటికి సంపూర్ణంగా నిధులు కేటాయించక ఆ కార్పొరేషన్లు నిర్వీర్యం అయిపోతున్నాయి. కొన్ని బీసీ కులాలకు ఫెడరేషన్లను ఏర్పాటు చేసి ఫెడరేషన్లకు పాలక వర్గాలను నియమించకపోవడం, వాటికి నిధులు కేటాయించకపోవడాన్ని కూడా బాధాకరం. మరి బీసీలకు సంబంధించిన ఆర్థిక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి కార్పొరేషన్లకు తగిన నిధులు మంజూరు చేస్తే అంతరించిపోతున్న బీసీ కుల చేతి వృత్తులు గతంలో మాదిరిగా మళ్ళీ దర్జాగా కుల చేతి వృత్తులను చేసుకుంటూ బీసీ కులాలు జీవనాన్ని సాగిస్తాయి. కాబట్టి బీసీలకు సంబంధించిన హక్కుల కొరకు ఈ బీసీ సాధికారిత సంఘం జిల్లా వ్యాప్తంగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోరాటం చేస్తుంది.
rajannasiricilla జిల్లాలో పదిహేను మండలాల నుంచి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులను ఈరోజు వారికి నియామక పత్రాలు అందజేయడానికి కోసం ఈరోజు ఆహ్వానించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో కూడా నేను ఇప్పటివరకు అందరి పరిచయ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా అన్ని కులాలు, ప్రతి కులం నుండి కూడా మండల కమిటీలో, మరి జిల్లా కమిటీలో, మరి యువత మహిళా కమిటీలో కూడా అందరికీ సమైన న్యాయం చే చేస్తున్నారు. అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా అన్ని జిల్లా కమిటీలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు నియామక పత్రాలు తీసుకుంటున్న బీసీ కుల బాంధవులందరికీ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండి మీరందరూ కూడా బీసీ కులాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, బీసీలు రాజ్యాధికారంలో రావాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము బీసీ కులాలు ఎంతో వెనుకబడిపోయినాము. మరి వారందరికీ కూడా ఆర్థిక కార్పొరేషన్లు ప్రతి కులానికి కూడా ఇవ్వాలని కూడా ఈరోజు నేను రాష్ట్ర ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తున్నాను. ప్రతి ఒక్క బీసీలందరూ కూడా ఈరోజు తెలంగాణలో మరి ఈరోజు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా ఈ రాష్ట్రంలో మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, బీసీ కుల బాంధవులందరూ. మనకు ఈరోజు మనం అసెంబ్లీలో మరి గౌరవ రెడ్డి కులస్తులు నలభై మూడు మంది ఉన్నారు. ఈరోజు మన బీసీలు ఎంతమంది ఉన్నారో అసెంబ్లీలో మనం తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో మనకు మరి బీసీలు ఎక్కువ మంది ఉండే విధంగా ఈ సంఘం కృషి చేస్తుందని నేను తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో విచ్చేసిన బీసీ కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై బీసీ, జై జై బీసీ.